Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి రెండో వారం బిల్లు అయితే డబ్బులు అయితే పడడం జరిగింది కూలీల యొక్క అకౌంట్స్కి. విత్ పేమెంట్ ప్రూఫ్ అనేది నేనైతే మీకు చూపిస్తాను. మీరు ముందుగా ఇక్కడైతే ఈ పేమెంట్ సెక్షన్లోని గమనించవలసింది ఏంటంటే, ఆ డేటు, ఆ నెలలో మీరనేది ఆ వారంలో పనికి వెళ్ళి ఉన్నారా లేదా అనేది మీరు చక్కగా చూసుకోవాలి. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను చూడండి, 1560 రూపాయల బిల్ అనేది మాకు ఈరోజు పడడం జరిగింది. అయితే ఈ బిల్ అనేది ఈ డేట్ చూడండి, 20/5/2024. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా డేట్స్ అనేది మీరు చూడండి, 20/5/2024. ఈ వారం బిల్ అయితే 1560 రూపాయలు అనేది డబ్బులు అకౌంట్కి పడడం జరిగింది. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చాలామంది ఉపాధి పని కూలీలకు వీడియో అయితే వెళ్తుంది, అదేవిధంగా వీడియోని అయితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన పేమెంట్స్ మీరు మీ మొబైల్లో వీడియోస్ పొందాలంటే కంపల్సరీగా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇలా జెన్యూన్గా వీడియోస్ అయితే, పేమెంట్స్ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. మీ మొబైల్కి అయితే వెంటనే రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పేమెంట్ స్టేటస్లోని ఏ విధంగా అయితే నేను డేట్స్తో సహా చెప్పడం జరిగిందో అదేవిధంగా అదే అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ 1560 రూపాయలు 13/8/2024 అనగా ఈరోజు ఆగస్టు 13 ఈ రోజునైతే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఉపాధి డబ్బులు వేయడం జరిగింది. రెండవ వారం బిల్ అనేసి చాలా చక్కగా విత్ పేమెంట్ ప్రూఫ్తో నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్క బిల్ అనేది నేను వీడియో చేసి చూపిస్తాను. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ విధమైన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో మళ్ళీ మూడో బిల్లుతో మళ్ళీ కలుస్తాను. Bye friends, have a nice day. అందరికీ అర్థమైందనేసి అనుకుంటున్నాను. బాయ్.